అంటే నాకు ఫ్రాంక్ చెప్పాలంటే సార్, నేను ఎప్పుడూ కలెక్షన్స్ గురించి ఎప్పుడు దృష్టి పెట్టలేదండి ప్రామిస్. అంటే నేనేం దేన్ని దృష్టి పెడతానంటే ప్రోడక్ట్ మంచిగా ఉంటే డబ్బులు వస్తాయని నమ్ముతాను. అది నేనేంటి ఆ నెంబర్ గేమ్ నాకు నిజంగా నాకు ఫస్ట్ నాకు అర్థం కాదు, నేను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాను కూడా. పైగా నేను వెళ్ళి కొన్ని లాస్ట్ టైం కూడా వాళ్ళు ఇవ్వకపోతే నేనేం అడగలేదు. మళ్ళీ మీరు కూర్చోబెట్టి కానీ అంటే నాకున్న పరిస్థితులకి నేను చాలా చేసి ఉండొచ్చు, కానీ నేను అది కూడా ప్రయత్నం చేయలేదు.
అవును.
ఎందుకంటే ఇది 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 డెస్టినీ అనుకుని let it be అనుకుంటాను.
బాగుంటే బాగుంది. ఎస్.
అంటే మన ఎదిగే ప్రాసెస్లో కొన్ని ప్రతిబంధకాలు ఎదురవుతాయి, ఇక్కడ కూడా ధర్మం బతికింది.
ఇక్కడ కూడా ధర్మం బతికింది.
అలాగే ఇప్పుడు కూడా ఇది నేను అడగలేదు, నేను కోరుకుంది. ఎందుకంటే ఇది నా ఒక సినిమా కాదు, అందరి సినిమాలకు ఇచ్చినట్టుగా ఇచ్చారు.
ఎస్.
దానికి నిన్న రేవంత్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకించి ఇది మా వాళ్ళలో ఉంది కాబట్టి ఇది కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుందని చెప్పి దీన్ని రేట్ పెంపుదల ముఖ్యమంత్రి గారి టేబుల్ పైన పంపించాను, నేనే పంపించాను. వాళ్ళు కూర్చోబెట్టి లేదు ఇది దుర్గేష్ గారికి కూడా పంపించకండి, దీన్ని డైరెక్ట్ ఆయన దగ్గరికి పంపించి ఇది ఆయన ఏం డిసైడ్ చేస్తారో చేయనివ్వండి అని చెప్పాను అంతే.
అవును.